హలో ఫ్రెండ్స్, నమస్తే. ప్రముఖ బ్యాంక్ కస్టమర్లకు హెచ్చరిక, ఈ తప్పు చేస్తే మీ పని గోవిందా. ఈ రోజుల్లో బ్యాంకులకు వెళ్ళే అవసరం దాదాపుగా తగ్గిపోయింది. అన్ని రకాల సేవలు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. బిల్ పేమెంట్స్, మనీ ట్రాన్స్ఫర్లు అన్ని డిజిటల్ ట్రాన్సాక్షన్స్తో జరిగిపోతున్నాయి. ఈ అడ్వాన్స్మెంట్స్తో పనులు సులువుగా పూర్తయిపోతున్న ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి. అడుగడుగున మోసగాళ్ళు డబ్బు కాజేసేందుకు ప్రయత్నిస్తున్నారు. బ్యాంకు ఖాతాదారులు కొంచెం అజాగ్రత్తగా ఉన్న అపారమైన నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. తాజాగా ప్రముఖ ప్రైవేట్ బ్యాంక్ ఐసిఐసిఐ ఇదే విషయంపై కస్టమర్లకు సేఫ్టీ వార్నింగ్ ఇచ్చింది. ఐసిఐసిఐ బ్యాంక్ ఆన్లైన్ మోసాల గురించి కస్టమర్లను హెచ్చరించింది. మనీ సురక్షితంగా ఉండాలంటే ఏం చేయాలి, ఏం చేయకూడదు వివరించింది. ఖాతాదారులు అజాగ్రత్తగా ఉంటే దొంగతనం, మోసాల నుంచి వారిని ఎవరూ రక్షించలేరని స్పష్టం చేసింది. ఐసిఐసిఐ బ్యాంక్ చెబుతున్న జాగ్రత్తలు ఏంటో చూద్దాం. ప్రతి ఒక్కరు తమ స్మార్ట్ ఫోన్లో లేదా ఇతర డివైజ్లో వాట్సాప్, ఈమెయిల్కి వచ్చిన హానికరమైన లింకులతో జాగ్రత్తగా ఉండాలి. ఈ లింకులు ఆన్లైన్ ఫ్రాడ్ స్కీమ్స్లో భాగమైనందున ఎవరూ వాటిపై క్లిక్ చేయకూడదు. ఈ లింకులపై క్లిక్ చేస్తే హానికరమైన సాఫ్ట్వేర్ లేదా యాప్లు డౌన్లోడ్ కావచ్చు. ఇవి పైకి కనిపించకుండా బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతూ యూజర్ సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ సేకరించి మోసగాళ్లకు సెండ్ చేస్తుంది. ఆ డేటాతో మోసగాళ్ళ అకౌంట్ను ఖాళీ చేస్తారు. గుర్తు తెలియని సోర్సెస్ నుంచి మొబైల్లో అనుమానాస్పద, హానికరమైన అప్లికేషన్లు ఇన్స్టాల్ చేయకూడదని ఐసిఐసిఐ బ్యాంక్ కస్టమర్లకు పంపిన ఈమెయిల్లో పేర్కొంది. ఫేక్ యాప్స్పై అవగాహన పెంచుకోవాలని సూచించింది. అథెంటిక్గా కనిపించే కొన్ని సోర్సెస్ నుంచి మెసేజ్లు వచ్చినప్పుడు చాలామంది ప్రజలు కన్ఫ్యూజ్ అవుతుంటారు. అచ్చంగా బ్యాంకులు, అధికారిక సంస్థల మోసగాళ్ళ మెసేజ్లు పంపుతారు. అయితే కస్టమర్లకు ఐసిఐసిఐ బ్యాంక్ ఎటువంటి ఎస్ఎంఎస్, వాట్సాప్ మెసేజ్లు పంపదని పేర్కొంది. నిర్దిష్ట మొబైల్ నెంబర్కు కాల్ చేయమని లేదా ఏదైనా యాప్ డౌన్లోడ్ చేయమని ఖాతాదారులను ఎప్పుడూ అడగదని బ్యాంకు స్పష్టం చేసింది. చాలా రకాల ఆన్లైన్ మోసాలు ఏపీకే ఫైల్స్ ద్వారా జరుగుతాయి. కస్టమర్లు ఈ హానికరమైన ఫైల్స్ డౌన్లోడ్ చేసిన తర్వాత లేదా తప్పు లింకులపై క్లిక్ చేసిన తర్వాత మెసేజ్లు రీడైరెక్ట్ అవుతాయి. ఇలా ఓటీపీలు కూడా తెలుసుకుని బ్యాంక్ అకౌంట్లో డబ్బులు మాయం చేస్తారు. బ్యాంక్ ఖాతాదారులు తమకు తెలియని, అనుమానంగా ఉన్న సోర్సులను నమ్మకూడదు. అలాంటి సోర్సుల నుంచి వచ్చిన తెలియని లింకులపై ఎప్పుడూ క్లిక్ చేయకూడదు. యూజర్ నేమ్, పాస్వర్డ్, ఓటీపీ సహా ఎలాంటి వ్యక్తిగత వివరాలను ఎవరికో ఫోన్, మెసేజ్, మెయిల్ ద్వారా వెల్లడించకూడదు. ఈ వివరాలను ఎప్పుడూ బ్యాంకులు అడగవని వినియోగదారులు గుర్తుంచుకోవాలి. ఏదైనా కాల్ లేదా మెసేజ్ మోసపూరితంగా అనిపిస్తే వెంటనే సంబంధిత అధికారులు కంప్లైంట్ చేయాలి. ట్రాన్సాక్షన్ పూర్తయిపోయిన తర్వాత గుర్తించిన వీలైనంత త్వరగా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ సంప్రదించాలి.